ఏరి తెచ్చినట్టున్నారు అబ్బా, చూస్తే లొట్టలేస్తున్నా. వండుకొని తినడానికి చాలా బాగున్నాయి. వంకాయ ఎంత బాగుందో నెమనెమలాడుతూ ఉంది. సో ఇదని మాకు ఓ వీళ్ళెవరో మా కోసమే నెల రేషన్ కొన్నట్టున్నారు బాగా. కేజీ పంచదార, సాల్ట్ ప్యాకెట్. మెయిన్ స్వయం పాకంలో ఉండాల్సినవి ఏంటి అని కూడా చెప్తాను, సో వీడియో స్కిప్ చేయకండి. అందులో ఏమేమి ఇస్తే ఏంటి అనేది కూడా చెప్తాను. అమ్మో, కేజీ శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఏంటి మొత్తం సరుకులన్నీ ఇలా ముందేసి కూర్చున్నా అనుకుంటున్నారా? ఇవాళ మహాలయ అమావాస్య కదండి, మహాలయ పక్షాలు, అలాగే పితృదేవతలకి స్వయం పాకం ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇవాళ ఇస్తారు అని ఆల్రెడీ మనం పాత వీడియోలో మాట్లాడుకున్నాం కదా, సో అవే వచ్చాయి. సో మీ అందరికీ పురోహితులకి మనం స్వయం పాకం ఇస్తాము, వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అసలు యూజ్ చేసుకుంటారా లేదా అనే ఒక చిన్న డౌట్ ఎక్కడో కార్నర్లో ఉంటుంది కదా, సో దాన్ని క్లారిఫై చేద్దాము. అసలు మేము ఏం చేస్తామో చూపిస్తా చూడండి. సో ఫస్ట్ అయితే మాకు ఇగో ఇలాంటి సంచులు వస్తాయి అన్నమాట. సో మాకు ఇలాంటివి మొత్తం వస్తాయి. అవన్నీ కూడా ఒక సంచులో వేసుకొని ఇలా తెచ్చుకుంటాము. తెచ్చుకున్నాక దేనికి దానికి విడిగా విడిగా పెడతాము. సో ఎండుమిరపకాయలు ఒక దగ్గర, పప్పులన్నీ ఒక దగ్గర, కూరలు ఒక దగ్గర, ఇలా విడివిడిగా పెట్టుకొని ఫైనల్గా మేము సర్దుకుంటాము. ఇవి చూడండి అలా ఉంది కదా, ఇవి ఇచ్చేయడం ఈజీ, ఇంటికి తేవడం ఈజీ. ఇంట్లో ఆడవాళ్ళు సర్దుకునేసరికి మా తలపనాలు తోపుకొస్తుందంటే అసలు గంటలు గంటలు పట్టేస్తుంది మాకు. సో ఇలాగనమాట ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. ఇగో చిలకడ దుంపలు, ఇందులో ఏమేమి ఇస్తారో చూడండి మొత్తం అన్నమాట. పప్పులు, ఆవాలు, బెల్లము, ఎండుమిరపకాయలు, చింతపండు, పెసరపప్పు, ఎండుమిరపకాయలు, ఇగో చిలకడ దుంపలు, దొండకాయలు, ఏవైనా ఒక రెండు రకాల కూరలు అండ్ అలాగే ఓ రెండు రకాల పప్పులు, ఆ చింతపండు కామన్ అన్నిటికీ, బెల్లము, సో ఇలాగ అన్నీ అన్నమాట. ఇప్పుడు ఇవి అరటికాయలు, ప్రెసెంట్ అరటికాయలు, బెండకాయలు, ఇలా కూరలన్నీ ఒక సైడు, పప్పులన్నీ ఒక సైడు, ఇలా వేరువేరుగా పెట్టుకున్నాము. ఇవన్నీ ఇప్పుడు సర్దుతా అనమాట. సో కూరలన్నీ ఒక దగ్గర పెట్టాను. ఇగో ఇవి చామదుంపలు, అల్లము. సో అలాగా ఒక్కొక్కటి ఇలా సర్దుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంట్లో మా ఇంట్లో అయితే మేము మాకు వచ్చిన తర్వాత మేము మూడు కుటుంబాలు సర్దుకుంటాం అన్నమాట. ఈ సరుకులన్నీ కూడా మొత్తం అంతా ఫస్ట్ సెపరేట్ చేసేసుకొని మాకు ఎంతెంత వచ్చాయి ఏంటనేది చూసుకొని మేము మూడు కుటుంబాల వాళ్ళము మొత్తం ఇవన్నీ షేర్ చేసుకుంటాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏవి అవి ఏమొచ్చాయి ఏంటి, కొన్ని కొన్ని కొంతమంది పురుగులు ఉన్నవి చూసుకుంటారు, అంటే తెలియదేమో, కొన్ని పురుగులు ఉన్నవి, పాడైపోయినవి, కుళ్ళిపోయినవి వస్తూ ఉంటాయి అన్నమాట మాకు. సో అవన్నీ బయట పెట్టేయడానికి ఒక సైడ్కి, బాగున్నవన్నీ ఒక సైడ్ అలా పెడుతూ ఉంటాం అన్నమాట.
ఓకే.
సో ఇలాగా కవర్లో ఇస్తారు చూడండి. ఇందులో ఎండుమిరపకాయలు ఉన్నాయి. ఎండుమిరపకాయలు కవర్ ఒకటి స్పెషల్గా పెట్టాను. ఇటుపక్క ఉంది, ఇది ఇలా ఎత్తుక్కోవాలన్నమాట, ఓ దగ్గర ఉండవు. సో అందుకని అంతవరకు ఓ దగ్గర కవర్లో పెట్టుకొని మళ్ళీ అన్ని కలిపి ఒక కవర్లో పెట్టుకుంటాము. ఇలా ఇస్తారు. బాగున్నవన్నీ ఒక దగ్గర, బాగాలేవు కొన్ని కొన్ని పురుగులు వచ్చినవి ఉంటాయి. సో అవన్నీ ఒక దగ్గర పెడతాం. ఇవి ఇందులో ఎండుమిరపకాయలు ఉన్నాయి. సో ఎండుమిరపకాయలు అన్నీ ఏరుకుంటున్నాము. అండ్ ఒక్కొక్కసారి మనకి ఇందులో కొన్ని పాడైన వస్తూ ఉంటాయి కదా, అవన్నీ మేము ఏం చేస్తామంటే మరీ పాడైపోతే బయట పెట్టేస్తాము. కొంచెం కొంచెం పాడైన ఉంటే అవన్నీ కట్ చేసి బాగున్న పీసెస్ అన్నీ కూడా ఆవుకు పెట్టడము, లేదంటే ఏమైనా తినే వాటికి పెట్టడము చేస్తూ ఉంటాము. సో ఇదిగోండి పెసరపప్పు అంతా ఒక కవర్లో ఇలాగా, మళ్ళీ చెత్త అంతా ఒక కవర్లో, మాకు తుడుచుకునేసరికి అయిపోతుంది అన్నమాట. ఇంకా ఇదిగో పెసరపప్పు ఒక్కొక్కరు ఇలా నీట్గా ప్యాక్ చేసి ఇస్తారు. ఒక్కొక్కరు అయితే నాలుగైదు రకాలు కలిపేసి ఆ టైం ఉండదు పాపము, ఏదో టైంకి అందించాలి అన్న ఉద్దేశంతో ఎలా అంటే అలా ఇచ్చేస్తూ ఉంటారు. సో అలాగనమాట. ఇదిగోండి పెసరపప్పు ఇవన్నీ ఇలాగా చిన్న చిన్న పొట్లాలన్నీ కలిపి ఒక కవర్లో పోసుకుంటే తర్వాత మేము నాలుగు ఫ్యామిలీస్ మూడు అందరం కూడా సగం సగం ఎంత జనాభాని బట్టి కొంచెం ఒక తక్కువ కొంచెం ఎక్కువ అలా మూడు కుటుంబాలు మనం సర్దుకుంటాం అన్నమాట. మేమైతే మాకు వచ్చిన ఏదైనా కూడా చిన్నదవని ఎంతైనా కూడా మేమందరం నీట్గా ఇంట్లోకి సరిపడా ఉంచుకుని మొత్తం అంతా కూడా వాడుకుంటూ ఉంటాము. అదే పెద్ద అదే పెద్ద పెద్ద దేవస్థానాల వాళ్ళకి చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. సో వాళ్ళు ఏం చేస్తారంటే కూరగాయలు మరీ ఎక్కువ వచ్చేసాయి అనుకోండి, లేని వాళ్ళు ఉంటారు చుట్టుపక్కల చిన్న చిన్న బాగా తక్కువగా ఉన్న కొనుక్కోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వడము. లేదు ఇంకా అవి ఇంకా తినలేరు వాడుకోలేము బాగోవు అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఆవులకి మూగజీవాలకి తినే వాటికి పెడుతూ ఉంటారనమాట. సో మీరు ఇచ్చిన స్వయం పాకాలు అయితే వృధాగా ఎప్పుడూ పోవు. సో ఇలాగా మేమైతే అన్ని సెపరేట్ చేసుకున్నాము. ఇంకో బ్యాగ్ ఉంది, ఇది ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎలా ఇస్తారు ఏంటి అనేది. ఒక్కొక్కరు అయితే అసలు ఆ ముచ్చటేస్తుంది అనమాట వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి. ఇది చూడండి కందులు ఇచ్చారు, కందులు అనమాట ఇవి కేజీ పావు. ఈ కందులకి వాటికి దానాలకి కేజీ పావు లెక్క అనమాట. కేజీ అర కేజీ అలా ఇవ్వకూడదు. శనగలు కానీ కందులు ఉలువలు అలాంటివన్నీ కూడా కేజీ పావు ఇస్తూ ఉంటారు, అది లెక్క వాటికి. సో అలాగా కేజీ పావు ఉలువలు ఇచ్చారు వీళ్ళు. అలాగే అబ్బో బెల్లం చూసారా, కుండ బెల్లం, అబ్బో ఎంత బాగుందో. ఆ కొంతమంది ఏంటంటే వాళ్ళకి మనసులో ఉండిపోతుంది, ఎంత ప్రేమతో ఇస్తారంటే అది మాకు తెలుస్తుంది. సో వాళ్ళు ఎంత హ్యాపీగా ఇచ్చారో మేము అంత హ్యాపీగా తీసుకుంటాం. మేము ఎంత హ్యాపీగా ఉంటామో పై వాళ్ళు కూడా అంత హ్యాపీగా ఉండి మీ ఫ్యామిలీస్ కూడా అంత హ్యాపీగా ఉండేలాగా వాళ్ళు దీవిస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏమి ఇచ్చారంటే కుండ బెల్లము, చిక్కుడుకాయలు అండ్ ఉలవలు ఇచ్చారు.
రైస్ రైస్ బ్యాగ్ ఇచ్చారు, ఫైవ్ కేజీస్ రైస్, చింతపండు అరకిలో. ఇది వెయిట్ని బట్టి చెప్తున్నాను, మీరేం అనుకోవద్దు ఇలా చెప్తున్న వెయిట్ ఎంత ఎగ్జాక్ట్గా ఎలా తెలిసిందని, అది చూస్తే తెలుస్తుంది. ఇవి అరకిలో పచ్చిమిరపకాయలు, కేజీ బంగాళదుంపలు, కేజీ వంకాయలు, కందిపప్పు. చూడండి ప్యాకింగ్ అయితే బాగా ఇచ్చారు వీళ్ళు. కేజీ మినప్పప్పు, కేజీ పెసరపప్పు. ఓ వీళ్ళెవరో మా కోసమే నెల రేషన్ కొన్నట్టున్నారు బాగా. కేజీ పంచదార, సాల్ట్ ప్యాకెట్. మెయిన్ స్వయం పాకంలో ఉండాల్సినవి ఏంటి అని కూడా చెప్తాను, సో వీడియో స్కిప్ చేయకండి. అందులో ఏమేమి ఇస్తే ఏంటి అనేది కూడా చెప్తాను. అమ్మో, కేజీ శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఇదేంటి గోధుమ పిండి, నెయ్యి, ఇదేంటి వంకాయలు. ఎంత బాగున్నాయో చూడండి, లేతగా ఏరి తెచ్చినట్టున్నారు. అబ్బా చూస్తే లొట్టలేస్తున్నా, వండుకొని తినడానికి చాలా బాగున్నాయి. వంకాయ ఎంత బాగుందో నెమనెమలాడుతూ ఉంది. సో ఇదనమాట, చూడండి ఎంత బాగా ఇచ్చారో స్వయం పాకము. ఇలాగా అంటే నేను చెప్తున్నాను, ఇలాగ స్వయం పాకం ఇస్తే కనీసం ఒక ఇద్దరైనా కడుపు నిండా ఒక పూట భోంచేసేటట్టు ఉండాలి స్వయం పాకం అనేది. మనం స్వయం పాకం ఎందుకు ఇస్తామంటే మన పితృదేవతలకి భోజనము మనం డైరెక్ట్ గా పెట్టలేము కదండి. సో మా రూపంలో మాలో వాళ్ళని చూసుకొని ఇచ్చేదాన్నే స్వయంపాక దానం అంటారు. సో మీరు ఇచ్చే స్వయం పాకం మేము మనస్ఫూర్తిగా తీసుకుంటాం కాబట్టి మా ద్వారా తద్వారా మీ పితృదేవతలకి వెళ్తుంది. సో వాళ్ళు మీ ఫ్యామిలీస్ని హ్యాపీగా దీవిస్తూ ఉంటారనమాట. అలాగే బట్టలు కూడా ఇచ్చారు చూడండి. నేను యాక్చువల్లీ ఇందాక పక్కగా పెట్టేశాను. సో డ్రెస్ కూడా పెట్టారు వీళ్ళు, పంచి. ఆ ఆడవాళ్ళు అయితే కొంతమంది చీరలు పెడుతూ ఉంటారు, కొంతమంది అది మగవాళ్ళు అయితే పంచి కండువ పెడతారు. ఆ చాలా మంది పంచ కండువ పెడతారు, ఎందుకంటే ఇచ్చేది పంతులు గారికి కాబట్టి ఆయన యూజ్ చేసినట్టు ఉండాలి అని చెప్పి పంచి పెట్టారు. చాలా బాగుంది, మంచి క్వాలిటీస్ పెట్టారు. సో ఇది వాళ్ళు ఇచ్చిన స్వయం పాకము, చాలా బాగా ఇచ్చారు. అలాగే మిగతా చిన్న చిన్నవన్నీ కూడా మేము ఇలా సెపరేట్ చేసుకుని ఇవన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. ఆ చూద్దాము. ఇగో అరటికాయలు అయితే ఇక్కడ పెట్టాను. ఆ వంకాయలన్నీ ఒక కవర్లో వేసాను. సో ఈ కవర్ అత్తగారు నేను చేసుకునే వాళ్ళము. మా అమ్మగారు ఇప్పుడు దగ్గర ఉన్నారు కాబట్టి మా అమ్మగారు వచ్చారు. మా అత్తగారు చిన్న పని మీద ఊరు వెళ్ళడం జరిగింది, అందువల్ల మా అత్తగారు లేరు. మా అమ్మగారు నేను సర్దుకుంటున్నాము. ఇది అన్నమాట. తీసుకున్నంత ఈజీగా సర్దుకోవడం ఉండదండి. మేము సర్దుకునేసరికి కనీసం ఒక పూట పట్టేస్తుంది. సో నేనైతే ఐదింటికి మొదలు పెట్టాను, ఇప్పుడు ఏడు అవుతుంది, ఇంకా ఇప్పడంలోనే ఉన్నాను. సో మొత్తం ఒక కొలిక్కి వచ్చాక ఇదనమాట మేము సర్దుకున్నవి. చింతపండు ఇంత, ఇవేమో అరటికాయలు, ఇవి బంగాళదుంపలు, ఎండుమిరపకాయలు, ఇవి బెండకాయలు, చిక్కుడుకాయలు, బెల్లం ఒక మూడు అచ్చులు వచ్చాయి. ఇవి ఏమో ఎండుమిరపకాయ అండ్ వంకాయలు, ఇవేమో మిగిలిన చెత్త. సో పంచగా చెయ్యగా మిగిలినవి ఇవి. ఇందాక చూస్తే ఇన్ని వచ్చాయి అని కనిపించాయి కదా. సో ఎక్కడికక్కడ ఒక ఆర్డర్లో పెట్టుకుంటే ఇవన్నమాట కనిపించినవి అనమాట. ఓన్లీ వాళ్ళు కేజీ కేజీ ఇచ్చినవే అనమాట, మిగతావన్నీ కలిపితే ఇంతింతే వచ్చాయి. సో ఇది మా బ్రాహ్మణులకి మీరు ఇచ్చే స్వయం పాకము. ఈ విధంగా మేము సర్దుకొని మేము ఇంట్లో ఇలా వాడుకుంటాం అనమాట. సో మీకు ఉన్న క్లియర్ అయిపోయి ఉంటుంది డౌట్, మేము ఏం చేస్తాం, ఎలా ఉంటుంది, ఏంటి, ఆ తర్వాత ఎలా చేసుకుంటామని. సో మేము ఇలా సర్దుకొని ఇంట్లోకి వాడుకుంటాము. ఒకవేళ మరీ ఎక్కువైపోయి పెద్ద పెద్ద దేవస్థానాల పురోహితులు అయితే లేని వాళ్ళకి ఇస్తారు. మరీ ఇంకా పాడవుతాయి అన్నప్పుడు ఆవులకి వాటికి పెడుతూ ఉంటారనమాట. ఇది మీరు ఇచ్చే స్వయం పాకం మేము ఇలా వాడుకుంటాము, మేము ఇలాగా తింటాము, అలాగే లేని వాళ్ళకి ఇస్తూ ఉంటాము. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye all, take care.
గంట కొట్ట.